ఈరోజు అయిపోయారు వీళ్ళు. ఐదు నెలల నుంచి కిరాయి కడతలేరు. ఇలా సంగతి చెప్తావు. ఇన్ని రోజుల అసలు అమ్మా అమ్మో. ఈరోజు అయితే వీళ్ళని ఖచ్చితంగా అడగాలి. ఈరోజు ఆ, బాగా నాటకాలు ఎక్కువ అవుతుంది వీళ్ళకి.
ఇంట్లోనే వస్తుండు. మా మా మమ్మీకి చెప్తా.
అగో ఆ పొట్టి పిల్ల చూడు, నన్ను చూసి ఉరికి వాళ్ళ అమ్మకి చెప్తుంది. అలా సంగతి చెప్తావు. ఏదో ఇంటోనర్ వాళ్ళే అయినట్టు కిరాయి ఇవ్వకుండా. ఆ, తా.
Mummy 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 ఇంట్లోనే వస్తుంది మమ్మీ.
ఏమైంది అంత ఆ? వాడి ఇంట్లో మనమే, వాడు ఇప్పుడే రావాలా కిరాయాడు? ముందే వానికి ఐదు నెలల నుంచి కిరాయి కడతలే. ఇప్పుడు వాడు వచ్చిండు అనుకో ఇల్లే కాల్ చేసేస్తాడు. ఇక ఏం చేయాలో ఏమో, ఎక్కడ వాళ్ళేమో అర్థమైతలేదు. ఈ గేట్ అన్న పెట్టురా పో మమ్మీ.
సరే మమ్మీ. ఎట్లా వస్తాడో చూద్దాం ఇప్పుడు. దొడ్డోడు పెట్టేసిన వాళ్ళ ఇప్పుడు దొడ్డోడు పెట్టేసిన.
గట్టిగా పెట్టినావు కదా, గొల్లెం పెట్టినావు కదా. ఆ సరే, ఈ డోర్ కూడా పెట్టేస్తా. ఎవ్వరు లేరు అనుకుని వెళ్ళిపోతాడు ఆడ బాడుకో. ఇప్పుడు ఎట్లా వస్తుందో రానిగా, మొత్తానికి రాడిగా.
ఈరోజు అయిపోయారు ఇక వీళ్ళు. ఓ అమ్మో, ఏడున్నావు? ఒకసారి బయటికి రా. ఆ మంచిగా కూర్చున్నావు, ఐదు నెలల నుంచి కిరాయి కూడా కట్టలేవు. ఆ, ఈరోజు బయటికి రండి. ఏంది? ఆ, చూడు మంచిగా గేటు పెట్టుకున్నారు. నేను వస్తున్నాను చూసి చిన్నపిల్ల పోయి చెప్పినట్టుంది, గేటు పెట్టుకున్నారు. ఇది వస్తలేదు. అమ్మా బయటికి రా అమ్మా.
ఓనరు గేట్ కొడుతుండు.
అవునే, ఇప్పుడు ఏం చేయాలో అర్థమైతలే. గేటు కొడుతుండు వచ్చి.
ఓ ఏందమ్మా, తలుపు తీస్తారా తీయరా? వీళ్ళు వినరు ఇక, నేనే తీసుకుంటే బెటరు. ఏం బా నాటకాలు అవుతుంది ఐదు నెలల నుంచి. ఆ, ఏమ్మా బయటికి వస్తారా రారా? ఇక మొత్తం ఏంది డోర్ కూడా ఇరగొట్టేస్తా మరి, ఇప్పుడే చెప్తున్నా.
ఏ నడవే, ఏడై ఏదైతే అది అవుతుంది, పోయి డోర్ తీద్దాం.
ఆ ఏందయ్యా అట్లా చొరుతున్నావు దెంక పోయినట్టు? మొత్తము ఇంట్లోనే కదా ఉంటుంది, మీ ఇంట్లోనే ఇస్తాంతే. ఈ చుట్టుపక్కల వాళ్ళు చూసిన వాళ్ళు ఏమంటారు మా గురించి? బయట నుంచి వాళ్ళు కుట్టొస్తున్నావు, మెల్లగా అడగ నీకు వస్తలేదా నీకు?
ఆ, ఏందమ్మా నువ్వు మళ్ళా నా మీదనే దబాయించుడు? ముందు కిరాయి కట్టమ్మా నువ్వు ఫస్ట్. ఆ ఈ మూతవారు ఏదో కిరాయి కట్టి చూపి, అర్థమవుతుందా? ఏమో ఒరుతున్నావు. ఆ ఏంది ఇదంతా? ఏంది బొక్కలు కొట్టుడేంది? ఆ ఆగు, ఇంటి నేను ఇంట్లో కూడా వచ్చి చెక్ చేస్తా ఆగు. అగో ఏంది ఇదంతా? ఈ బ్రష్లు ఈ మూలలు కొట్టుడు ఏంది? ఏంది ఇది ఎంత? ఆ దీనికి మూలలు కొట్టుడు ఏంది? అసలు ఏం చేస్తారు మీరు ఇల్లుని? ఆ మీ ఇల్లు అయితే తెలుస్తుండే. ఆ మళ్ళీ కిరాయి కట్టలేరు, ఏం కట్టలేరు. ఆ లోపల కూడా వస్తావు నేను. ఏది? అగో అమ్మ అమ్మ అమ్మ, ఏంది మొత్తం? ఏంది ఇట్లా ఎట్లా పూసేసిరేంది మొత్తం ఇది?
అవయ్యా చిన్నపిల్లలు ఉంటే గీయకపోతే ఏం చేస్తారు?
చిన్నపిల్లలు ఉంటే గీసేస్తారా అట్లా?
ఆ మరి పెయింట్ వేసంత ఈ పోయిందేముంది?
అదే నీ ఇల్లు అయితే గీస్తావా ఇట్లా?
ఇది నా ఇల్లు అనుకునే చూస్తున్నా, ఇల్లుని మందిల్లు అనుకుంటున్నాను ఏమన్నా? ఓన్లీ కిరాయికే ఉంటున్నా, నా ఇల్లు కాదా ఇది?
అంటే నీ ముందు నువ్వు కిరాయి కట్టలేవు, అది గుర్తు చేస్తున్నా.
అవయ్యా ఐదు నెలలే కదా ఇస్తాపో.
ఐదు నెలలు ఏంది అంటే ఐదు నెలల నుంచి కట్టరేంది?
ఆ అవయ్యా పరిస్థితి బాగాలేదు కట్టలేను.
ఏంది పరిస్థితి బాగాలేదు?
ఆ నీదేంది రుబాబు?
ఎందుకట్లా అడుగుతున్నావు? కుక్కలేక?
నన్ను కుక్క అంటావు? నా కిరాయి నాకు ఈరోజు ఇస్తేనే నేను ఇంటికి వెళ్ళి బయటకు పోతా, లేకపోతే మిమ్మల్నైనా బయటకు పంపించేస్తా. నా కిరాయి నాకు ఇయ్యను ఈరోజు. ఆ ఈరోజు చూసుకో, ఈరోజు మీరా నేనా అని తేలాలి. ఏం బా నాటకాలు అవుతుంది. ఆ పిల్లతోని కూడా తిట్టిస్తుంది వాళ్ళ అమ్మ. ఎంత బుద్ధి లేదు వాళ్ళ అమ్మకి, కిరాయి కూడా కట్టకుండా. ఆ ఇంకా నా మీదనే దబాయిస్తారు. ఆ నేను ఇట్లనే కూర్చుంటిగా.
ఏమో కుర్చీ ఇరిగిపోతుంది, పందోళ్ళు ఉన్నాడు.
నా గోడలు నా గోడలు చూస్తే నాకు ఏడుపు వస్తుంది అమ్మ.
ఏ ఊక వచ్చి నుంచి గోడలు గోడలు ఆడదేడ్చినట్టు ఏడుస్తున్నావు. ఎందుకు వచ్చినావు నువ్వు? ఎందుకు కిరాయి ఇచ్చినావు? ఇసొంటో నేను ఇయ్యొద్దు కిరాయి, ఇల్లు కిరాయి.
నీ ఇల్లు నీ ఇల్లు ఇచ్చి మాట్లాడు, అప్పుడు తెలుస్తుంది నీకు ఆ బాధ, అర్థమవుతుందా?
ఏ మరి మూసుకొని ఉంచుకొని ఉంటే ఇల్లుని.
ఆ గోడలన్నీ నాశనం చేసిండ్రు.
అయ్యో నీ గోడలు ఉన్నాయా ఇంకోరు ఉన్నాయా? నువ్వే ఇచ్చిన కిరాయి ఇంకోరని ఇచ్చిర్రు.
ఆ ఏం మాట్లాడుతున్నావు మళ్ళా?
ఆ ఏం మాట్లాడుతున్నావు?
ఈ రుబాబ్కేం తక్కువ లేదు.
ఓ అమ్మో ఓ అమ్మ అంటున్నావు, ఆడిది కొట్టుకున్నట్టు ఊకే. మనిషి కావా? ఒకసారి చెప్తే వినిపిస్తలేదా?
ఇప్పుడు ఏమనొద్దా ఇప్పుడు గోడలు కూడా?
అవయ్యా నా నాడు బస్తీని అడిగిపిద్దాం, కిరాయికి ఇచ్చిన వాళ్ళు ఇంత ఎట్లా ఎట్లా అవుతుందో. నువ్వు సంవత్సరానికి సంవత్సరానికి ఒకసారి పెయింట్ వేపియాలి నువ్వే ఇంకా వచ్చి.
ఏ ఎందుకు కొడుతున్నావు?
ఊకెందుకు కొడుతున్నావు అట్లా? నీ కిరాయి ఇస్తాం తీ, ఎక్కడ దెంకపోము. ఆగు, రెండు మూడు రోజులు టైం, ఇంకా మూడు రోజులు ఆగు.
ఇంకెన్ని రోజులమ్మా? ఐదు ఐదు నెలలు అవుతుంది.
అవ్వయ్యా ఐదు నెలలు అవుతుంది, ఇంకా మూడు రోజులు ఆగిస్తా.
ఐదు ఇంకా మూడు రోజుల్లో కట్ కిరాయి కానీ కట్టకపోతే ఈమె ఈమెను ఎత్తుకపోతా నేను.
ఆ ఏం చేస్తావు నువ్వు? నా బిడ్డను ఎత్తుకొని నువ్వెవరు?
ఎత్తుకపోతా, పైసలు కట్టే తీసుకోవాలి.
ఆ ఎత్తుకోపోతావు పైసలు కట్టి ఎడ ఇడ్సబెట్టు, నీకు దమ్ము ఉంటే పోయా.
ఆ నువ్వు మూడు రోజులు కట్టి అప్పుడు కట్టనేది కట్టకు, అప్పుడు చెప్తా నీ సంగతి.
మూడు రోజులు అని ఇస్తా పో.
ఏం బా నాటకాలు అవుతుంది?
వచ్చే పెద్ద నువ్వే ఇచ్చినట్టు నువ్వు కిరాయి ఎవరు ఇయ్యలేరు.
ఆ ఆ ముందు కిరాయి కట్టమ్మా నువ్వు ఫస్ట్.
అవునయ్యా కడతా పో, నువ్వు కూడా వేరే ఇంట్లో ఉండి ఇట్లా చేస్తా నీకు కూడా అర్థమవుతుంది.
ఆ ఏంది మంచిగా ఉంటుర్రు కిరాయి కట్టకుండా పుణ్యానికి.
ఆ ఆ అవును ఉంటున్నాం, నువ్వేం ఎగస్ట్రా తీసుకుంటూనే లేవు.
ఏ కిరాయి అయితే కట్టకపోని నేను మళ్ళీ ఇంకోసారి నేను మళ్ళీ వచ్చినప్పుడు ఇవి ఈ కలర్ పెన్సిల్ కనబడదు. ఇంకో నువ్వు ఇంకోసారి కానీ
ఏ నువ్వు పిల్లని గిల్లని చూపియద్దు ఇట్లా. నీ కిరాయి అయితే నేను కిరాయి ఇచ్చి వాడేస్తా మూడు రోజులు అలా ఆగు, మూడు రోజులు ఒప్పుకోబట్టు.
మూడు రోజుల మూడు రోజుల మళ్ళీ వస్తా నేను.
ఆ
ఇవి ఇగో ఇవి మొత్తం తీసేయాలి. ఇవి ఏంది పెట్టుడేంది, ఇవన్నీ తీసేయాలి.
అవి అవును బట్టలు ఆరేసుకోవాలి మరి, ఇల్లుకి బట్టలు ఆరేసుకొని లేదు మరి అంటున్నావు ఇవి తీసేయి తీసేయి అని.
అప్పుడు చెప్తా. నువ్వు అయితే మూడు రోజుల తర్వాత రాకపో అవన్నీ తీయకపోతే అప్పుడు చెప్తా నీ సంగతి.
ఆ పో, నేను కూడా మాట్లాడతా పో, మూడు రోజుల తర్వాత పైసలు ఇచ్చి.
నాకే మూడు రోజుల తర్వాత అయితే వస్తా, అప్పుడైతే ఇవ్వకపోని ఇల్లు ఖాళీ చేసేది తీర్పిస్తుంది సార్. ఈ బండి ఎత్తుకోపోతా, ఇది కూడా తీసుకోపోతా.
అన్నగారు వెళ్ళిపోయిండ్రు. ఏ
ఆడైతే మళ్ళా రాని మళ్ళా కూడా తిట్టి పంపిస్తా. వాని పైసలు ఇచ్చేదా లేదు. ఎన్ని మాటలు అనిపోయింది చూడాడు వచ్చి. గీతలు ఉండొద్దు అవి ఉండొద్దు అంటే ఇల్లు అన్నప్పుడు ఉండయా పిల్లలు అన్నప్పుడు వాడు రాని ఇట్టనే సతాయిస్తా. వాని కిరాయి ఇయ్య ఇంకా పది నెలలు కూడా కాదు. ఏ పోయి సైకిల్ దక్కపో, ఆయన వచ్చి దిమాక్ అంతా ఖరాబ్ చేసి మంచిగా ఆడుకోపో బయట పోయి. ఆ పిల్లని కూడా కోపం మీద ఇట్లా ఏళ్ళు చూపించి పోయిండు. రాని మళ్ళా పైసలకి ఎట్లా వస్తాడు గలీలోనే పిలుస్తే ఇక ఈసారి ఏడికైతే ఆడికి.
సో ఫ్రెండ్స్, మా వీడియో అయితే చూసారు కదా, మా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాము.
లైక్ చేయండి,
మనీషా ఏం
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి my channel.
చేయండి, చేయండి.
So friends, రేపు మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాం.
మా ఛానల్.
Bye bye.
Bye.
ఇంకా అలాగే.